ఎట్లుంది పరిస్థితి తెలంగాణలో?
విచ్చేసిన kcr గారికి స్వాగతం, సుస్వాగతం.
తెలంగాణ పరిస్థితి ఎక్కడేసినా గొంగడు అక్కడే ఉంది.
ఉమ్,
నా మానుకోట ప్రియమైన పులిబిడ్డలకు, వేదిక పైన కూర్చున్న అతిథుల మహారాజులకు, నా నియోజకవర్గం నుంచి వచ్చిన
కనీసానికి కనుక revanthreddy వచ్చిన కాడ నుంచి రైతులు కనుక మొత్తం కనుక బస్సు పట్టిర్రు. మన రైతులు కనుక బస్సు పట్టినా కనుక ఆయన చెప్పిన హామీలు
ఉమ్,
నా కుటుంబ సభ్యులకు, పార్టీ శ్రేణులకు, నా మీద అభిమానం ఉన్న పులి బిడ్డలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఏ మహిళకు కూడా ఇరవై ఐదు వందలు అన్నది, నాలుగు వేలు అన్నది, rythubandhu అన్నది ఎన్నో హామీలు ఇచ్చింది. కానీ హామీలన్నీ పనికిరాని హామీలు అయిపోయినాయి. revanthreddy ముఖ్యమంత్రి అయిన దాకా ఒక ఏడెనిమిది నెలలు మంచిగా చూసి వచ్చే జనం సరే చేస్తాడని ఇప్పుడు ఏ పార్టీ కానీ కానీ వాళ్ళ పార్టీ కానీ brs పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా చేయనట్టోళ్ళే.
దయచేసి ఒక క్రమశిక్షణతో ఈ ప్రోగ్రాంలో చేయవలసిన బాధ్యత మన పైన ఉంది.
మార్కెట్లో పోయినా అదే తిట్లు, ఎక్కడ పోయినా అదే తిట్లు, ఎక్కడ చూసినా కూడా revanthreddy తిట్టిన వాళ్ళే ఉన్నారు కానీ తిట్టిన వాళ్ళు లేరు.
మీరు వెనకటి నుంచి చాలా మంది ఉన్నారు. దయచేసి ముందుకు వచ్చి కూర్చొని అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు అందరూ సహకరించాలని
ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా
ఉమ్,
మీ ముత్యాలమ్మ తల్లి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మన పార్టీ శ్రేణులతో పాటు డిపార్ట్మెంట్ వాళ్ళు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను.
ఇంత కనుక ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా ఏం లేదు. మనం కనుక మనుభా అది ఆ మనుబాది మీద కనుక వాన పడుతున్నాడు చల్లగా ఉంటాడు చూడు, అట్లాంటి ఎమ్మెల్యే ఉన్నాడు ఈడ కూడా. మహబూబాద్ కనుక ఎలాంటి కనుక చేసింది ఏం లేదు. ఒక రోడ్లు కానీ రైతులకు
ఉమ్,
మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కానీ ఒక ఒక మహిళలు కానీ ప్రతి ఒక్కటి ఎంత ఒక రైతు అనేటోడు ఒక కూలి అనేటోడు కూడా ఎంతో హుషారుగా ఉన్నాడు.
అయ్యా revanthreddy గారు, మీరు లంబడోళ్ళ ఓట్లతో గిరిజన ఓట్లతో గెలిచి ఇవాళ లంబడోళ్లను పంచనామాలు పెడుతున్నారు, వాళ్ళ భూములను గుంజుకుంటున్నారు.
కానీ ఎప్పుడు కనుక ఈ గవర్నమెంట్ కనుక వచ్చినాక పది నెలల దాకా ఎవరు ఆ మొన్నటి దాకా ఆశ ఉంటే ఎవరికైనా ఆయన ఆశ మొత్తం నిరాశ అయ్యి ఆయన మాట తీస్తేనే ఎవరిని అడిగినా కూడా ఆయన మాట కనుక మనం కనుక తీస్తే తిట్టుడు తప్ప కానీ ఇంకో మాటే లేదు.
ఇది పద్ధతి కాదు అని చెప్పేసి మా ప్రియతమ నాయకుడు kcr గారు అడిగితే ఎవరు అడిగితే వాళ్ళ మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
revanthreddy కానీ వాళ్ళకున్న మంత్రులు కానీ ఎవరినైనా వాళ్ళ మాట అంటేనే ఇరగుతొస్తుంది.
నేను మొన్న వాడికి నచ్చినట్టు మాట్లాడితే నన్ను కూడా టార్గెట్ చేశారు.
వాళ్ళ మాట అనేది మాట్లాడకుండా ఎవరైనా మాట్లాడినా కూడా ఏ పోరా అనేది అంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళు అంటారు,
శ్రీశ్రీ గారు ఏమన్నారు, కొట్లాడితే పోయేది బానిస సంఖ్యలు తప్ప అని
ఆ.
మేము కాదు అనేది.
చెప్పేసి.
అంటే రేవంత్ రెడ్డిని
ఒకటే గుర్తుపెట్టుకోండి, లగచర్ల గిరిజనులకు న్యాయం జరిగే వరకు, వాళ్ళ భూమికి జోలికి రానంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి నేను ఇవాళ భారతదేశం ఒకటే కాదు, యావత్తు ప్రపంచ
వాళ్ళ ఓటేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఓటేసిన వాళ్ళే ఏ పో వాడెవడో ఏదో అయింది పోయింది ఏదోలే మనం కనుక కాంగ్రెస్ పార్టీ పాత వాళ్ళని కనుక వేసినాం, తప్పులు చేసినాం తప్పు చేసినాం, మీరు మీరు కూడా మమ్మల్ని ధిక్కరించకూరి అని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళు కాక వాళ్ళు సహకరిస్తారు.
మళ్ళీ వస్తాడా kcr?
ప్రజలు ఎవరు జాలిపడుతున్నారు.
వస్తాడా మరి
kcr బంపర్ మెజార్టీ తోటి
ఇదేం అన్యాయం, గిరిజనులు ఓటేసి
ఈసారి?
గ్యారంటీ, ముచ్చటే లేదు.
గెలిపిస్తే వాళ్ళ భూములు కొనుక్కోవడం ఏంటి అని
revanthreddy పది సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుండగా.
పది సంవత్సరాలు కాదు, ఈ పది నెలలు వెళ్ళాకనే బాబు ఏడుతున్నామే.
చెప్పేసి ఇవాళ జాలి పడుతున్నారు.
ఆ,
నాలుగు సంవత్సరం నాలుగేళ్ళు ఎప్పుడు వెళ్తాయా?
ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మీరు పోయిన చోట
ఆ,
ఇప్పుడు నీళ్లు పోసుకున్న తల్లి కనుక ఎట్లా లెక్క పెడతాందో
మహారాష్ట్రలో మీరు చేస్తే ఎన్ని సీట్లు వచ్చినాయి,
ఆ,
ప్రజలు అట్లా లెక్క పెడతారు.
ఏం
రోజులు
ఆ,
జరిగింది అనేది మీరు ఆత్మపరిశీలన
రోజులు లెక్క పెడతారు.
ఉమ్.
చేసుకోవాలి. మీరు పోయి పోయి మా గిరిజన బిడ్డలతో పెడుతున్నారు, చట్టం బిడ్డలు చేశాక ఏదో
అట్లాంటి రోజులు ఉన్నాయి తప్ప ఏం లేదు. ఒక రైతు సుఖం లేదు, ఒక కూలీ సుఖం, ఎవరికి సుఖం లేదు.
బోనస్ బోనస్ ఇస్తానటగా, బోనస్
ఆ భూమి భూమిని అమ్ముకుని
వాడా
ఆ,
బతికేదానికి పేదవాళ్ళ భూములు
మార్కెట్ చూడిపోయి నోట్లు వచ్చినాయో,
ఆ, తీసుకుంటలేడా?
కొనుక్కోకండి. ఇవాళ నాకు ఏ ఇండస్ట్రీలు వద్దు, ఇవాళ అక్కడ కాగితాలు ఏం
నేను పది పుట్లు పోసి వచ్చినా, ఇప్పుడు పది పుట్ల ఓట్లు పోసి వచ్చిన సన్నాయి తీసుకోండి.
ఆ,
పెట్టకండి, ఇండస్ట్రీ కాగితాలు వద్దు.
వాడు ఏడు నమ్మకం లేదు.
ఆ,
దయచేసి వచ్చిన నాయకులకు స్వాగతం సుస్వాగతం.
ఇప్పటికంక మార్కెట్లో ఒక ఇరవై లారీల సరుకు వచ్చింది.
ఆ,
మైన లక్ష్మణరావు గారు,
తీసుకోవడం కాడు వాడు బోనస్ ఏడు ఏడు రూపాయి ఏడు
ఆ, ఉమ్.
అలాగే అనిల్ గారు వేదిక పైన
ఏ బోకర్ మనిషి కాదే.
మరి పడతానని చెప్తానుగా, పడతానని చెప్తాడుగా.
రావాల్సిందిగా నేను మనం చేస్తున్నాను. కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. మహేష్ కూర్చోండి, చారి కూర్చోండి, ఎక్కడైనా కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ సహకరించాలని చెప్తున్నాను.
పడితే ఇక్కడ చేస్తారా ఎవడైనా చేస్తారా? ఇప్పుడు ఒక్కొక్కసారి పోయి మార్కెట్లో పోయి మీరే పోయి కనుక అనిపి
మరి కే kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే?
ఇక్కడ మనకు కొంతమంది kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే?
ఐ ఇది కావాలని చెప్పేసి బయట వాళ్ళు చూస్తున్నారు.
ఓ అమ్మో, అప్పుడు ఎట్లా ఉండే, డబ్బులు వచ్చినా ఏదో వచ్చినా కూడా సప్పా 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 సప్పా.
అయ్యప్ప కూర్చోండి ప్లీజ్, అందరు కూర్చోండి, దయచేసి కూర్చోండి, దండం పెడతా, కర్ణాటక
రైతు
లేట్ లేట్ కాకపోయేది.
కూర్చోండి, అందరు కూర్చోండి.
లేట్ లేదు, బాధ లేదు.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా
మళ్ళీ ఐకేది సమయం ఇప్పుడు పెట్టిండు కదా, ఇప్పుడు నెల నెల అయింది, ఎవడు కనుక లేపెట్టోడే లేడు.
అందరూ సహకరించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను.
ఓట్లు
ఇవాళ
ఆ,
అట్నే ఉన్నాయి.
ఇండస్ట్రియల్ కారిడార్ కానీ ఇవాళ ఏది పెట్టకూడదు.
వాళ్ళు అక్కడి నుంచి లేపుకొని ఈ మధ్య దళాలు ఉన్నారు కదా, వాళ్ళు పోయి కొంటారు.
బేషరతుగా బేషరతుగా నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా,
ఇప్పుడు ఇక్కడ సేట్లు పోయి కొంటారు అక్కడ కూడా సన్నోట్లు,
ఆ,
దయచేసి దయచేసి మీరు ఏమాత్రం గింజ తరపున మీకు
అక్కడ కూడా సన్నోట్లు కనుక వాళ్ళు కొనుక్కొస్తారు మొత్తం. ఏది బయట సేట్లు.
ఉమ్.
చిత్తశుద్ధి ఉంటే
అసలు దాని గురించి మాట
సో మళ్ళీ గెలవడు ఇక రేవంత్ రెడ్డి.
వాళ్ళ భూములు వాళ్ళకి అప్పగించండి.
రేవంత్ రెడ్డి
ఆ,
బేషరతుగా జైలుకు పంపించిన వాళ్ళకు వాళ్ళకు విడుదల చేయండి.
అన్న, రేవంత్ రెడ్డి అలాగే నాకు కాంగ్రెస్ పార్టీ గెలవదంట.
వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, కొట్టి
ఆ.
రేవంత్ రెడ్డి వేసుకోవాలని నేను చెప్పడం,
చేయండి. అంతే తప్ప మేము ఏదో చేస్తాం
ఎందుకు కోపం ఎందుకు వస్తుంది రేవంత్ రెడ్డి మీద?
వాడు ఏం చేసిండే,
చేస్తాం చేసుకొని ఇది
ఆ?
వాడు తెలంగాణ మోసగాడు,
ఫార్మా ఇండస్ట్రీ కాదు, ఇది ఇండస్ట్రియల్
అంతే.
తెలంగాణకు మోసగాడు,
కారిడార్ అంటున్నారు.
ఆ,
కారిడార్ వద్దు,
మళ్ళా ఇటు కనుక పార్టీకి మోసగాడే.
ఆ,
ఇండస్ట్రీ ఫార్మా ఇండస్ట్రీ వద్దు అక్కడ.
కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ మంత్రులు ఎవడో మాట్లాడతాడా?
మా ప్రియతమ నాయకులు kcr గారు
ఏ మంత్రి
ఆ.
ఒకటి కాదు రెండు కాదు
ఎప్పుడు మాట్లాడతలే.
కానీ మహారాష్ట్రలో చెప్తా ఉన్నాడు గారు, తెలంగాణలో ఆరు గ్యారంటీలు అమలు చేసి
పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మా ఇండస్ట్రీ వద్దు కాదు
మహారాష్ట్ర కూడా ఒక్కడు రాలే, పోయింది, తుప్పాల కూడా పోయింది.
అన్నిటి కోసం అని చెప్పేసి మధ్యలో కాడ సేకరిస్తున్నారు.
ఆడుంది
అన్ని.
మీకు తాము ధనం ఉంటే అందులో
ఆ.
రాష్ట్ర పార్టీ రాష్ట్ర పార్టీ అని
ఇప్పుడు మళ్ళీ kcr కోరుకుంటున్నా ప్రజలందరూ, kcr కోరుకుంటున్నా ప్రజలందరూ మళ్ళీ
అంతే తప్ప గిరిజన భూములు లాక్కోకూడదు అని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఒక్కడి కోరుకుడు కాదు, ఎక్కడ చెట్టు కాడిపో, పుట్ట కాడిపో, మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు వేసిన అంటారు?
ఇవాళ ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా గతంలో మన గిరిజనుల గురించి కానీ, హరిజనుల గురించి కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ
కాంగ్రెస్ పార్టీ లీడర్లు
లీడర్లు.
మైనార్టీ సమాన జాతుల
లీడర్లు
ఆ,
గురించి ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు
వేసిన వాళ్ళు ఎందుకు వేసిన రోజు దండం పెడతా.
ఆ.
ఆలోచించలే.
అరే ఏమైందిరా మీ పార్టీ ఏమైంది మేము అంటాం చూడు.
కానీ మన ప్రియతమ నాయకులు kcr గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, బంగారు తెలంగాణ అభివృద్ధి
మరి రేవంత్ రెడ్డి అంటుండు ఇప్పుడు పది సంవత్సరాల్లో kcr ఏం పనులు చేయలేదు, నేను చేసి చూపిస్తాను అనుకున్నా.
వాడు ఎప్పుడు పక్కకు దోతా వాళ్ళని చూస్తారు జనం.
తెలంగాణ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆశీస్సులతో
ఆ,
వాడు పోకుండా వాడు ఉండటం వేస్ట్.
ఇవాళ మానుకోట, గతంలో మానుకోట ఎట్లా ఉండే, ఇవాళ నా
ఆ, ఓకే.
మరి తెలంగాణకు ఫస్ట్ పట్టిన రేవంత్ రెడ్డి కాదే,
మానుకోట ఎట్లా ఉంది మీరు చూస్తున్నారు. ఇవాళ మీ సెంట్రల్ నైపుణ్యం
రేవంత్ రెడ్డా?
తెలంగాణకు ఫస్ట్ ఫస్ట్ పట్టించిన రేవంత్ రెడ్డి, ఫస్ట్ పట్టిన రేవంత్ రెడ్డి
చూశారా, చూశారా?
ఆ,
ఇవాళ
గుండా వాడకూడదు,
ఆ,
మెడికల్ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, ఇవాళ అండర్ వైద్యం కానీ,
ఇండ్లని కూడా కొట్టిండు హైదరాబాద్ లో. వాడు వాడు కొద్దిగా వాడు చేసిన పది నెలల ఒక్క
ఆ.
ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ
కోటి మంది నష్టపోయినారు, కోటి మంది
పది నెలల
సవర్ణ జాతులకు రెసిడెన్షియల్ కాలేజ్ కానీ, మందులలో హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ కావచ్చు.
పది నెలల కోటి. ఇండ్లని అదని ఇదని రైతులని ఏ బాధపడి ఏడ్చు.
ఒక విద్యావంతుడిగా ఇవన్నీ తీసుకొచ్చింది
మీకు రేవంత్ రెడ్డి ఏం తక్కువ చేసిండే?
ఎవరికి
వాస్తవం కాదా అని నేను మనం చేస్తున్నాం.
మీకు ఆరు ఆరు
మాట్లాడకే వారు ఎవరు గారు కారిపోరు.
దయచేసి ఆలోచన చేయాలి.
ఆరు గ్యారెంటీలు అమలు చేసిండట.
ఇవాళ మాదాపురం కానీ, మండల కానీ, అయోధ్య కానీ,
వారు రేవంత్ రెడ్డి అంటేనే కోపం వస్తుంది జనానికి,
ఆ,
అమలాలో కానీ పట్టాలు లేకుండా స్వాతంత్రం
వాళ్ళ పార్టీ వాళ్ళకి వస్తుంది, మాకు కాదు.
ఆ,
వచ్చినప్పటి నుంచి కొన్ని వేల ఎకరాలకు పట్టాలు
రేవంత్ రెడ్డి అంటేనే ఏ అసలు మన మాట తీయకంటారు,
ఆ.
ఇప్పించింది వాస్తవం కాదా అని
ఎగిరి ఎగిరి ఓట్లు వేసిన వాళ్ళే అంటారు, తిడతారు ఆడవాళ్ళు మమ్మల్ని.
ఇవాళ గిరిజనులకు మా తండాలో
ఇక కనిపించదు కాంగ్రెస్ పార్టీగా కనిపించదు ఇక.
ఇక ఐదేళ్ళు కనిపిస్తాయి, ఐదేళ్ళు ఇంకో నాలుగేళ్ళు కనిపిస్తాయి,
మా రాజ్యం కావాలని చెప్పేసి ఏళ్ల తరబడి కొట్లాడాం.
ఆ తర్వాత
ఏ భూతపం అయిపోద్ది.
ఇవాళ తండాలను గ్రామ పంచాయతీ
అంతే.
ఆయన రాదు, ఆయన రాదు.
చేసిన ఘనత kcr కాదా?
మళ్ళీ ఎవరు బీజేపీ వాళ్ళు వస్తారా? బీజేపీ వాళ్ళు వస్తారా?
బీజేపీ రాదన్నా, టీఆర్ఎస్ వస్తుంది,
ఇవాళ ఆరు పర్సెంట్ నుంచి పది పర్సెంట్
ఆ?
టీఆర్ఎస్ వస్తుంది,
రిజర్వేషన్ చేసింది kcr కాదా?
kcr
గ్యారంటీ, అది
ఇవాళ మూడు మందిల
kcr వస్తాడా?
గ్యారంటీ.
పట్టాలు ఇచ్చింది
ఆ.
పని చేసే మొగుడు మానుకోట ఉండే అందరికి.
kcr కాదా? ప్రతి తండకు మౌలిక వసతులు ఇచ్చి అన్ని విధాలు అభివృద్ధి
కాంగ్రెస్ ముప్పై సంవత్సరాలు పరిపాలించింది, ముప్పై నలభై
ఆ.
చేసింది మా ప్రభుత్వం కాదా అని చెప్పి నేను మనం చేస్తున్నాం.
సంవత్సరాలు. ఈ మహబూబాబాద్ ఒక పల్లెటూరు లెక్క ఉండే, ఇవాళ ఎట్లుంది?
ఉమ్.
ఏ పాలకులు ఏ ప్రభుత్వం కూడా మన రైతు అన్నం పెట్టే రైతు గురించి ఆలోచిస్తారు.
ముప్పై మూడు జిల్లాలు ఎవరు చేసిండు, గ్రామ పంచాయతీలు ఎవరు చేసిండు, మండలాలు ఎవరు చేసిండు, ఎవరు చేసిండు?
కానీ మా ప్రియతమ నాయకుడు kcr గారు అన్నం పెట్టే రైతు
kcr చేసిండు.
ఆ ఇంటింటికి మంచిలు ఇచ్చిండు.
ఇవాళ అన్ని విధాల కూరగాయలు చేస్తున్నా.
అదే మంచి లేకపోతే ఎవరికి నీళ్ళే లేవు.
ఇవాళ పంటకు ఇవాళ rythubandhu, రైతు సాగునీరు తాగునీరు ఇచ్చిన ఏకైక నాయకుడు మా
ఇప్పుడు సముద్రం మంచినీళ్ళు ఆనాడు, ఇప్పుడు అన్ని బంద్ అయ్యాయి.
ఏడు ఏడు వేల ఐదు వందలు ఇస్తానడగా మీకు rythubandhu.
kcr కాదా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఏడు వేలు ఐదు వారా
ఆ,
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుసు
వాని డబ్బులు కూడా తీసుకుని దరిద్రం పడుతుంది.
అంతేనా?
పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి జరిగింది.
ఈయన ఈయన ఇతరులని నువ్వు ఈయన ఇతరులు వాగ్దానం చేసి నాకే చేయలే, చెప్పని చేసిండు kcr.
గతంలో డెబ్బై యాభై నలభై ఐదు సంవత్సరాలు పరిపాలించిన congres ఏం చేసింది? పదహారు సంవత్సరాల అభివృద్ధి చేసిందో మీరందరూ తెలుసు.
వీడు చెప్పినాక తెగిండు, వీడు చెప్పాక తెగిండు, వీడు చేసినా చెప్పిండు.
ఇవాళ పది.